చిన్న ఇంటి కల. ఓ చిన్న గ్రామంలో జీవించే పాపన్న అనే కూలీకి ఒకడు కొడుకు. చిన్నారికి పేరు ప్రవీణ్. 7 ఏళ్ల వయస్సు, కానీ మనసు మాత్రం పెద్దదే. పాపన్న రోజూ కూలికి వెళ్తాడు. తిండి, విద్య, మందులు అన్నీ కష్టంగా నెప్పిస్తూ జీవితం సాగుతోంది. ప్రవీణ్ మనసులో ఓ పెద్ద కల. నాన్న, మనకి ఓ చిన్న ఇల్లు ఉంటే బాగుంటుందేమో. కొద్దిగా గోడలు, చిన్న తలుపు, వాన వచ్చినప్పుడు లోపల నిద్రపోవచ్చు కదా అని అడిగిన ప్రతిసారి పాపన్న ముసురుకున్న ముఖంతో నవ్వుతూ తల ఊపుతాడు. రోజులు గడిచాయి. పాపన్న ఎక్కువ కూలి చేసేందుకు ఇతర గ్రామాలకు పోయేవాడు. అయినా సరే, ఇంటికోసం దాచే డబ్బు చాలేది కాదు. ప్రవీణ్ గుండెల్లో మాత్రం ఆశ మరిగిపోలేదు. బడి నుంచి వచ్చిన తరువాత పేపర్లు, తాటి ఆకు, మట్టి ఉపయోగించి చిన్న చిన్న మోడల్ ఇల్లు తయారు చేసేవాడు. ఇది మన ఇంటి మోడల్ నాన్నా అని చూపిస్తే పాపన్న కళ్ళు నీరైపోయేవి. ఒకరోజు పాపన్న తీవ్ర జ్వరంతో పడిపోయాడు. ప్రవీణ్ ఊహించనిదే, తన తలపులు దేవుడు విన్నాడేమో. గ్రామంలో ఓ స్వచ్ఛంద సంస్థ పాపన్న కుటుంబానికి చిన్న ఇల్లు కట్టించింది. ప్రవీణ్ తన చేతుల్తో తాళం తీయగా, తండ్రి కళ్లల్లో ఆనంద బిందువులు మెరిశాయి. ఆ రోజు రాత్రి ఆ చిన్న ఇంట్లో తండ్రి కొడుకులిద్దరూ ఒకే దిండి మీద నిద్రపోతూ ఉన్నారు. కొబ్బరికాయ గోడకట్టులతో ఆ ఇంటి మధ్యలో ప్రవీణ్ కల నెరవేరింది. ఇల్లు చిన్నదైనా కలలు పెద్దవే.